పసుపు కొమ్ముల అలంకారంలో గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి ఊరేగింపు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలోని ఈ రోజున తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం పెనుగంచిప్రోలు 1వ తేదీ నాడు కార్తీక మాసం 5వ ఆదివారం సందర్భంగా పెనుగంచిప్రోలు గ్రామంలోని ప్రత్యేక అలంకారంలో గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారు పసుపు కొమ్ములు అలంకారంలో అమ్మవారి భక్తులకు దర్శనం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు పసుపు కొమ్ముల అలంకరణ దాతలు శ్రీ మర్రిబోయిన హుస్సేన్, ధర్మపత్ని తిరుపతమ్మ దంపతులు, అనంత్ త్రివేణి దేవస్థానం అర్చకులు పెనుగంచిప్రోలు శేషగిరిరావు శర్మ ధర్మపత్ని దేవి ఆదివారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమం ప్రత్యేక శ్రద్ధలతో తిరుపతమ్మ దేవస్థానం డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి బిహెచ్బి ఎస్ఎన్ కిరణ్ కుమార్ నిర్వహించారు.